హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరి శరణార్థి. ఇక్కడ చూద్దాం ముఖ్యంగా ఈరోజు వార్తలు. మరి ఈరోజు వార్తలు చూసినట్లయితే మనకు మహాకుంభమేళ విషాదం, తొక్కిసలాటలో ముప్పై మంది దుర్మరణం, అరవై మందికి గాయాలు, మృతుల్లో నలుగురు కర్ణాటక వాసులు. మరి సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం, సామాజిక సాధికారత అభ్యున్నతి దోహం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మనకు చాలా మరి పెద్ద ఎత్తున కూడా మనకి ఇక్కడ ఉన్నది. నోరు విప్పని కుటుంబాలు మూడు పాయింట్ యాభై లక్షలు. మరి ఆస్తుల వివరాలు చెప్పని వారు పది లక్షలకు పైగా. కులగణన సర్వేలో విశేషాలు అని ఇక్కడ చూడొచ్చు. మరి అఖాడాల సంగం ఘాటుకు పోటెత్తిన భక్తులు, బారికేడ్లపై ఎక్కడంతో దుర్ఘటన, రాష్ట్రపతి ప్రధాని తీవ్ర దిగ్బంధం, నాలుగు సార్లు యోగిని మోదీకి ఫోను, న్యాయ విచారణకు సీఎం ఆదేశం, మృతుల కుటుంబాలకు రూపాయలు ఇరవై ఐదు లక్షల పరిహారం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బనకచర్లపై ముందుకు వెళ్ళకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి అని ఇక్కడ గోదావరిలో మిగులు జలాలు వాటా తేల్చుకోకుండానే ప్రాజెక్టు చేపట్టడం అబద్ధం. పోలవరం కుడి కాలువ సామర్థ్యం పెంపు సాంకేతిక అనుమతులకు విరుద్ధం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగు ఫిబ్రవరి ఇరవై ఏడున షెడ్యూల్ విడుదల, ఏడు ఉమ్మడి జిల్లా పరిధిలో అమల్లోనికి ప్రవర్తన నియమావళి అని ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలో మూడు శాసన మండలి స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం బుధవారం నాడు షెడ్యూల్ విడుదల చేసింది మనం ఇక్కడ చూడొచ్చు. నివాస ప్రాంత అధికారిత కోటా రాజ్యాంగ ఉల్లంఘనే, వై వైద్య విద్య పీజీ ప్రవేశాలకు తేల్చెప్పిన సుప్రీం కోర్టు అని మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి, పీడిఎస్లో పోడి పోలీసుల దందా, ఖనిజాల అభివృద్ధికి కేంద్ర కేబినెట్ నిర్ణయం, ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్లు, కేసుల నుంచి తప్పించుకునేందుకు భారీగా నగదు డిమాండ్, పలువురు అధికారులపై ఆరోపణలు, వరుసగా అనిషాకు పట్టుబడుతున్న మారని వైరం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి మరిన్ని వార్తలు చూసినట్లయితే సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం, మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున మనం ఇక్కడ చూడొచ్చు. నోరు విప్పని మూడు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలు, ఇస్రో సెంచరీ వందవ ప్రయోగం విజయవంతం, ఎన్విఎన్ఎల్ జీరో టూ ఉపగ్రహ కక్షలో ప్రవేశపెట్టిన జిఎస్ఎన్ఎల్వి ఎఫ్ తీదేదా తరహాలోనే యాదగిరిగుట్ట దేవస్థానం బోర్డు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా బొప్పాయి పంచి ఆరోగ్యాన్ని పెంపొందించి నివాస ప్రాంత ఆధిత ఆధారిత కోటా రాజ్యాంగ ఉల్లంఘనే, నీటిపారుదల శాఖ ఏఈ ఆత్మహత్య, ఆరు నెలల కిందటే ఉద్యోగం అని ఇక్కడ చూడొచ్చు.
పాక్ సంస్థలతో జక్రియా సంబంధాలు, ట్యాంకు బండ్ చుట్టూ పర్యాటక వలయం సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఫిబ్రవరి పదిలోగా పర్యాటక విధానాన్ని సిద్ధం చేయాలని సూచన. మరి ఇక్కడ గ్రహ అనుగ్రహం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్ల పక్షం, సా మరి పాడ్యమి సాయంత్రము ఐదు నలభై ఏడు, తదుపరి విధియ. మరి ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. మరొక పేజీ చూసినట్లయితే నిమ్స్లో పిల్లల వైద్యులకు కొత్త విభాగాలు త్వరలో హైద అందుబాటులోకి, పది విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం అని ఇక్కడ చూడొచ్చు. ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు అందజేత పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు. మహాకుంభమేళలో విషాదం. మరి ఇందిరమ్మ ఇళ్లల్లో ఏఐని ఉపయోగించుకోండి, అక్రమాలకు అవకాశం ఇవ్వద్దు పొంగులేటి. నాలుగు పథకాలకు ఐదు వందల అరవై ఒక్క గ్రామాలను ఎంపిక చేయడం విస్మరణీయం కలిగిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ. ఆరోపణలున్న సీనియారిటీ లేకున్నా ఎస్సీగా బాధ్యతలు. పీడిఎస్లో పోలీసుల దందా, ఇంటర్ పరీక్షలకు కేంద్రాలు ఇవ్వం ప్రైవేట్ కళాశాలలు అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. దళిత బంధు నిధుల విడుదలకు పచ్చ జెండా, పదివేల నాలుగు వందల ఎనిమిది మందికి ముప్పై నాలుగు పాయింట్ మూడు వందల ముప్పై నాలుగు మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లు. ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్. ఆ ఇక చూడండి వల్ల అబ్బా, రాష్ట్రంలోని ప్రభుత్వ ఎయిడెడ్ ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పిస్తున్న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విద్యా సంస్థల్లో ఆయా వర్గాల ప్రవేశాలకు గరిష్ట వయోపరిమితిలోనూ ఐదేళ్లు మినహాయింపు ఇచ్చింది. ఆ చూడండి అబ్బా, ముచ్చటెట్టున్నదంటే మస్తుంది అనుకోండి. ఆ సౌ సూపరు సూపరు అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనుల్లా. ఆ చూద్దాం మరి ఇంకా వార్తలు ఏ విధంగా ఉన్నాయో. నెక్స్ట్ పేజీకి అయినట్లయితే ఆ ఆ లక్ష్యం ప్రాణాంతకం అని అంటున్నారు ఇక్కడ చూడొచ్చు. మరి పాఠశాల విద్య మిథ్య అని ఇక్కడ మరొక వార్త మనం చూస్తా ఉన్నాం. గాంధీజీ కళ్ళతో చూస్తే అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. పాక్ కళ్ళల్లో టీటీపీ నిస్ నలుసు అని ఇక్కడ చూడొచ్చు. మరి మరిన్ని వార్తలు చూసినట్లయితే ఇంకా మరి ఈనాడు ఇక ఎమ్మెల్సీ రణం అమల్లోకి ప్రవర్తన నియమావళి అక్రమాలపై డిపిఓ విచారణ. సైదాపూర్ ఆకునూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో బుధవారం డివిజనల్ పంచాయతీ అధికారి శ్రీనివాస్ విచారణ జరిపారు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మరి మరికొన్ని వార్తలు చూసినట్లయితే మత్తు వదిలిస్తున్నారు. జనరల్ ఆసుపత్రిలో డి అడిక్షన్ కేంద్రాలు, ప్రత్యేక సిబ్బంది లేక ఇబ్బందులు అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు మనకి ఇక్కడ. ఎన్నికల కోడ్ పకడ్బందీగా అమలు చేయాలి మాట్లాడుతున్న కలెక్టర్ పమేలా సత్పతి. వరుస వరుస చోరీలు, జనం బెంబేలు. ఆ పంచాయతీలిక వార్డు కార్యాలయాలు రికార్డులు పరిశీలించి సీజ్ చేయండి మాట్లాడుతున్న నగరపాలిక అధికారి చాహత్ బాజ్పాయ్ అని ఇక్కడ చూడొచ్చు. మెకానిక్ విభాగంలో అవకాశాలు, ప్రత్యేక పాలన ప్రగతి సాధించేనా, ముఖ చిత్రము అక్రమాలకు అడ్డుకట్ట. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బినామీ మస్టర్లు ఇక అడ్డుకట్ట పడనుంది. కూలీలు పనిచేసే ప్రదేశంతో పాటు ఆ ప్రాంతంలో వారి హాజరు చూసేందుకు వారి ముఖ చిత్రాన్ని నిక్షిప్తం చేస్తున్నారు. ఆ మరి ఇక్కడ ప్రత్యేక పాలన ప్రగతి సాధించేనా అని చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. మరిన్ని వార్తలు చూసినట్లయితే భాషా నైపుణ్యం, వ్యక్తిగత వికాసం, ఇంటర్ విద్యార్థులకు ఆంగ్లంపై ప్రయోగ పరీక్ష, రానా గడప తొక్కని గిరిజన పల్లె సమీక్ష సమిష్టి కృషితో ముందడుగు అని ఇక్కడ చూడొచ్చు. మౌని అమావాస్య పుణ్యస్థానాలు ధరంపురి. మరి ధరంపురి పవిత్ర గోదావరి నదిలో పెద్ద సంఖ్యలో భక్తులు ధరంపురి వద్ద గోదావరి పుణ్యస్నానాలు చేశారు. ఆ ప్రతికూల వాతావరణంలో పైరల్లో సమస్యలు, హోరా హోరీగా పోలీస్ క్రీడలు, జిమ్నాస్టిక్లో విన్యాసం. ఆ మరి ఇక్కడ చూడొచ్చు. ట్రోఫీ అందజేస్తున్న సిపి అభిషేక్ మహాంతి ఇతరులు. కల్వర్టును ఢీకొన్న కారు, ముగ్గురు దుర్మరణం, అతివేగం డ్రైవర్ నిద్రమత్తే కారణం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మారని మారిన పెద్దపల్లి స్టేషన్ నమూనా, కార్పొరేట్ తరహాలోనే డిటెక్షన్ తుది మెరుగులు, వివాహిత మృతిపై వీడని మిస్టరీ, బయటపడిన పురాతన విగ్రహాలు అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్య ముఖ్యంగా అబ్బా ఏమన్నా ఉన్నాయి అనుల వార్తలు చూసినట్లయితే రహదారి మరమ్మతులు ఇంకెప్పుడు, కలిసికట్టుగా ఉండాలి నాంపల్లి ఎమ్మెల్యే. మురాయిస్తున్న మోటార్లు, రోడ్డు భద్రతా మహోత్సవాలపై సమీక్ష, పల్లె ప్రకృతి వనం ఆక్రమణ అని ఇక్కడ చూడొచ్చు. రామడుగు గోపాలరావుపేటలోని పల్లె ప్రకృతి వనంలోని అక్రమంగా నిర్మిస్తున్న ప్రహారీ బుధారం పంచాయతీ కార్మికులు తొలగించారు. బాధ్యతలు స్వీకరణ అధికారులపై ఆగ్రహం. వినతి పత్రం అందజేస్తున్న మాజీ మేయర్ సునీల్ రావు. నగరపాలిక ఎదుట వినూత్న నిరాసన నిరసన, గద్దర్ అవార్డు ఎందుకు ఇవ్వాలి అని ఇక్కడ ఇంకొక వార్త కూడా ఇక్కడ ముఖ్యంగా.
మరి హైకోర్టులో రాజకీయ నియామకాల ఓరల్ మ్యూకోసైటిస్ చికిత్సలో కొత్త ఆవిష్కరణ వక్ఫ్ బిల్లులపై నివేదిక ఆమోదించిన కీలక ఖనిజాల అభివృద్ధికి ముప్పై నాలుగు వేల మూడు వందల కోట్లు. ఆప్ నేతలు చార్లెస్ శోభరాజు లాంటి వారు. మోదీ ఘాటు విమర్శ. ఉద్యోగం వదులుకుంటే ఎనిమిది ఎనిమిది నెలల జీతం ప్రభుత్వ ఉద్యోగులకు ట్రంప్ ఆ ప్రభుత్వ ఆఫర్ అని ఇక్కడ చూడొచ్చు. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను కుదించే దిశగా ట్రంప్ ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుంది. ఫిబ్రవరి ఆరులోగా స్వచ్ఛందంగా ఉద్యోగాన్ని ఉద్యోగాన్ని వదలడం వదిలితే సిద్ధమయ్యే వారికి ఎనిమిది నెలల జీతం ఇస్తామని ప్రకటించింది, అబ్బా ప్రతిపాదించిందని చూడొచ్చు. పిఎఫ్ పింఛన్ను ఆ లెక్కకు తగ్గించడం కుదరదు. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, తొమ్మిది మంది భారతీయులు మృతి. ఏడు నెలలుగా అంతరిక్షంలో శూన్యంతో సునీత పోరాటం. మోదీ కేజ్రీవాల్ దొందు దొందే రాహుల్ కులగణనకు ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా, వంద ఇందిరా క్యాంటీన్లు, ఎనిమిది వేల ఐదు వందల నిరుద్యోగ భృతి. ఢిల్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీలు, ఆ వైద్యుల గైర్హాజరును క్రమబద్ధీకరించండి. ట్రంప్ దూకుడు రాజ్యాంగ సంక్షోభానికి దారితీస్తుందా? కేజ్రీవాల్కు హర్యానా కోర్టు సామాన్లు. గుండెపోటుతో మహిళ విలవిల రీల్స్ చూస్తూ కూర్చున్న వైద్యుడు. అబ్బా చూడుల్లా ఏమన్నా ఉన్నదా? బ్యాండ్ భారత్ తీరా చూస్తే వధువే లేదు. ఆ బ్యాండ్ భరత్ తీరా చూస్తే వధువే లేదు అని ఇక్కడ చూడొచ్చు. అబ్బా గర్భస్థ శిశు పొట్టలో పిండం. బ్రిటన్ ప్రభుత్వ నివేదికలో హిందూ అతివాద ప్రవర్తన అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా పండ్ల రసాలు ఏమి ఏవి మంచి, వసుంధర, కోకిల, చెక్క బొమ్మల బొమ్మ ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రశంసలు అందుకున్న కుండీల్లో ఆరెంజ్ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా మిథిలి అడుగుజాలల్లో ఛాంపియన్ శ్రీకాంత్ శుభారంభం. అందరి దృష్టి కోహ్లీపైనే. రంజీ ట్రోఫీ చివరి రౌండ్ నేటి నుంచే. ఏం సాధించినట్లు తిలక్ ఎట్ the rate Varun కు ఐదో ర్యాంక్. టీ ట్వంటీలో మరి ఇక్కడ నిలకడైన ప్రదర్శనతో సాగిస్తున్న హైదరాబాద్ యువ బ్యాటర్ తిలక్ వర్మ ర్యాంకింగ్లోను వృద్ధి సాధించి సాధించాడు. బుధవారం ఐసీసీ ప్రకటించిన టీ ట్వంటీ బ్యాటర్లలో అతడు ఓ స్థానం ముందుకు కెరీర్లో ఉత్తమ రెండో ర్యా రెండో ర్యాంకు సాధించాడు. ఏం సాధించినట్లని మరి శ్రేయస్ రోహిత్ హాకీ జట్టు సారథిగా వందన. ఈతలో ధినిధి పసిడి మోత. జాతీయ క్రీడల్లో మూడు స్వర్ణాల మోత. పదివేల పరుగుల స్పిన్నర్ ఖవాజా స్మిత్ అజేయ శతకాలు. ఒలింపిక్స్ బెల్ మృతి. ఒలింపిక్స్ కోసం మౌలిక పదోన్నతులు బలోపేతం చేస్తాం. పాక్ స్టేడియా స్టేడియాలను వీడని ఉత్కంఠ. మూడేళ్ల తర్వాత కలిసి నేడు ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడనున్న ఆఫ్ఘాన్ మహిళల జట్టు అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు.
ఆ రెండు ఉమ్మడి జిల్లాలకు సర్కార్ ఇంజ- ఇంజనీరింగ్ కళాశాలలు ఎప్పుడు అని ఇక్కడ చూడొచ్చు. కేంద్రం కరుణించేనా కొత్త యూడిఐల యూడిఏలకు పిఎంఏవై గుర్తింపు మన ఇక్కడ ఇక్కడ బనకచర్లపై ముందుకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి. ఆయిల్ ఫామ్ సాగులో అగ్రస్థానంలో నిలవాలి. సమీక్షలో మంత్రి తుమ్మల. ఫిబ్రవరి ఒకటి నుంచి మిషన్ భ- భగీరథ ప్ర- ప్రత్యేక కార్యక్రమం మంత్రి సీతక్క. గోదావరి బోర్డు చైర్మన్ గా ఏకే ప్రధాన్. అధికారంలో ఉన్నప్పుడు నల్గొండకేం చేశారు? అక్కడ టీ హబ్ తాళం వేసింది కేటీఆర్. రేపో మాపో బంద్ అయ్యి ఆ పార్టీ నేతల గురించి మాట్లాడడం వృధా. మంత్రి కోమటిరెడ్డి ధ్వజం. గాంధీ భవన్లో ముఖాముఖిలో పాల్గొన్న మంత్రి. అప్పటి ఇందిరమ్మ ఇల్లు అవినీతిపై సమగ్ర విచారణ చేపట్టాలి. సీఎం రేవంత్ రెడ్డికి ఆ సుపరిపాలన వేదిక లేఖ. ఫిబ్రవరి ఒకటి నుంచి మిగి- మిషన్ భగీరథపై ప్రత్యేక కార్యక్రమం మంత్రి సీతక్క. ఇదే రే ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ వాగ్దానాలు ఏవి అమలు కావడం లేదు. సిపిఎం రాష్ట్ర నూతన కార్యదర్శి జాన్ వెస్లీ. భూ సంస్కరణలకు ప్రత్యేక కమిటీ దృష్టి మళ్లించేందుకే దావోస్ పెట్టుబడులపై సీఎం గొప్పలు. మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి విమర్శలు. వేరుశెనగ రైతులకు ఆదుకోవాలి ఎమ్మెల్సీ కవిత అని కూడా మరొక వార్త చూడొచ్చు. పీజీ వైద్యపై ఆశల గల్లంతు. సుప్రీంకోర్టు తీర్పుతో రాష్ట్ర విద్యార్థుల ఆందోళన. వర్గీకరణ అమలు చేయకపోతే ప్రభుత్వం కూలడం ఖాయం. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. కఠినంగా జేఈ మెయిన్స్ చివరి రోజు ప్రశ్నపత్రం. పొలాలలో త్వరలో సౌర గుల గుబాలింపు అని ఇక్కడ చూడొచ్చు. ఇరవై రెండు మంది విద్యార్థులకు అస్వస్థత. నారాయణపేట జిల్లా ఆ, ధన్వాడ ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో బుధవారం సాయంత్రం ఇరవై రెండు మంది విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బెయిల్ ఇవ్వద్దు, అదనపు సమాచారం సమర్పించిన ఆ, పిపి. ఉపాధ్యాయ అధ్యాపక సంఘం ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అశోక్ కుమార్. ఒకే దేశం ఒకే ఎన్నిక దేశాభివృద్ధికి గేమ్ చేంజర్ రామ్నాథ్ కోవింద్. కర్ణాటకలోని సేడంలో భారతీయ సంస్కృతి ఉత్సవం ప్రారంభించిన మాజీ రాష్ట్రపతి. తెలంగాణ భాజపా నేతల వ్యవహార శైలిపై మోదీ అమిత్ షాలకు లేఖ రాస్తా మల్లు రవి. పీడిఎస్ పీడిఎస్ రాష్ట్ర కార్యవర్గం ఎన్నిక. పెండింగ్ లో ఉన్న మూడు నెలల వేతనాలు చెల్లించాలి. ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో బా బాసరలో అర్జిత సేవలు రద్దు. నలభై గంటల పాటు పోరాడి మరణించాడు. చలపతి మృతిపై మావోయిస్టు ప్రచార కమిటీ నివేదిక. లంచం తీసుకుంటూ అనిశాకు చెక్కిన ఎస్ఐ. మరో కేసులో పశువైద్యాధికారి. అంకగణితంలో రాష్ట్రం కొంత మెరుగు. ఎనిమిదవ తరగతి విద్యార్థులకు పన్నెండవ స్థానం, మూడు ఐదు తరగతి విద్యార్థులకు పదమూడవ స్థానం. ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని ఇక్కడ చూ- చూడొచ్చు. ముఖ్యంగా నాడు మౌని అమావాస్య రోజే పంతొమ్మిది వందల యాభై నాలుగు కుంభమేళలో ఎని- ఎనిమిది వందల మంది దుర్మరణం. గతంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భారీ తొక్కిసలాట, ప్రచార యువిఐపి సంస్కృతి దుర్ఘటనకు కారణం. ఉత్తరప్రదేశ్లో త్రివేణి సంఘం సంఘంలో పుణ్యస్థానాలు తరిస్తున్న నాగ సాధువులు అక- అఖాడాల అమృత స్థానం. మౌని అమావాస్యకు తరలివచ్చిన కోట్ల మంది. సరళమైన ధరలకు వసూలు చేయండి అని ఇక్కడ చూస్తున్న ముఖ్యంగా.
తరగతి గదిలో విద్యార్థిని పెళ్లాడిన మహిళా ప్రొఫెసర్ విచారణకు ఆదేశించిన వర్సిటీ. సిఐడి డిఐ డిఐఐల ఆర్ ప్రకాష్ విద్యుత్ వికాసుల కనిష్క నిందితుడి హంతకుడి యావజ్జీవ శిక్ష. గాజాలో కండోమ్స్ పంపిణీ బైడెన్ నిధులు నిలిపివేసిన ట్రంప్. మమ్ముర తలక్ ఎఫ్ఐఆర్ల సమాచారం ఇవ్వండి. పని మనుషుల హక్కుల పరిరక్షణ కోసం న్యాయ చట్టం స్త్రీ పురుషులు సమానం కారు వివాదాస్పదమైన ఐయుఎంఎల్ కార్యదర్శి వ్యాఖ్య. మా ఎన్నికల్లో జోక్యం కెనడా ధీటుగా బదిలించిన భారత్. సలసల కాగుతున్న సముద్రాలు. అంతర్జాతీయ పరిశోధనలు దక్షిణ సూడాన్లో విమానం కూలి పద్దెనిమిది మంది కార్మికుల దుర్మరణం. హై అలర్ట్ విమానం హైజాక్. వెస్ట్ బ్యాంక్లో ఇద్దరు పాలస్తీనియన్ల మృతి అని ఇక్కడ మరొక వార్త చూడొచ్చు. అబ్బా, ఎన్విడిలు మళ్ళీ మెరిసేనా? షేరు నూట యాభై మూడు డాలర్ల నుంచి నూట ఇరవై ఒక్క డాలర్లకు. మొబైల్ యాప్ యాప్ యూజర్లలోను డిఎఫ్ఈలు ఎవరు లేక. మరి టాటా మోటార్స్ మోటార్స్ లాభంలో ఇరవై రెండు శాతం క్షీణత. మారుతి లాభం మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్లు. టాటా స్టీల్ నుంచి హైడ్రోజన్ రవాణా పైపులు. ఒలెక్ట్రా ఆదాయం ఐదు వందల పద్దెనిమిది కోట్లు. పద్దెనిమిది పాయింట్ రెండు లక్షల చదరపు అడుగుల ఆఫీసు స్థలం కొనుగోలు చేసిన మైండ్ స్పేస్ రీట్స్. మార్చి రెండు నుంచి ఇజ్రాయెల్కు ఎయిర్ ఇండియా విమానాలు. ఫెడ్ వడ్డీ రేట్లు యథాతథం. రెండు వేల ఒక వంద కోట్ల ఐపీఓలకు అనుమతి. అంబుజా సిమెంట్స్ లాభం ఇరవై ఆరు ఇరవై కోట్లు, రెండు వేల ఆరు వందల ఇరవై కోట్లు. గిరాకీ పెంచే చర్యల్లో బడ్జెట్లు ఉంటాయి. డిజిటల్ చెల్లింపు పదకొండు పాయింట్ ఒక శాతం పెరిగాయి. ఆర్బీఐ ముప్పై ఐదు శాతం పెరిగిన ఇండియన్ బ్యాంక్ లాభం. IT షేర్లు నడిపించా నడిపించాయి. ఓలా నుంచి మూడో తరం విద్యుత్ స్కూటర్ల ఆవిష్కరణ రేపు. ఎఫ్ఐఐ విక్రయాలు రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు పాయింట్ నలభై మూడు కోట్లు. డిఐఐ కొనుగోలు ఒక వెయ్యి ఏడు వందల తొంభై రెండు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు. సెన్సెక్స్ ఆరు వందల ముప్పై రెండు పాయింట్లు, నిఫ్టీ రెండు వందల ఆరు పాయింట్లు లాభమైంది. ఏడు ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెరిగిన మదుపర్ల సంపద. మరి శనివారం ఎంపీఎక్స్ లావాదేవీలు ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, బిజినెస్ వార్తలు చూసినాం కదా. ఇక సినిమా వార్తలు చూసినట్లయితే వియత్నాంలో అన్వేషణ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఇక నడిపించేది యువతారలే. ఇక చర్చల దశలోను గుజరాత్లోను కన్నప్ప బృందం గుర్తింపునిచ్చేది ఆ చిత్రాలే అని ఇక్కడ చూస్తున్నాం ముఖ్యంగా. అబ్బా, ఏమన్నా ఉన్నాయా అనుల వార్తలు చూసినట్లయితే? ఆ మరి ఆ చూడులా ఎంత మంచిగా ఉన్నాయో అబ్బా వార్తలు.